హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇప్పటికే పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురుచూస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా మరి ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు రైతు బంధు జమ అవుతుంది, వీరికి మాత్రం పైసలు పడవు. ఈరోజు ఇన్ని ఎకరాల రైతులకు పూర్తిగా జమ అవుతాయి. పడని వారు ఏం చేయాలి, ఒక గుడ్ న్యూస్ అయితే అందించారన్నమాట. ఈ వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. పక్కన గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి మరోసారి అయితే గుడ్ న్యూస్ అందించారనమాట. బీఆర్ఎస్ ప్రభుత్వం మాదిరిగా పాత పద్ధతిలో ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల వరకు ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున అయితే ఇప్పటికే జమ చేస్తూ ఉంది. ఇక తాజాగా మరోసారి రైతు బంధు సంబంధించి ఐదు ఎకరాలు ఉన్న వారికి పూర్తి స్థాయిలో జమ కావడం జరిగిందని అధికారులు వెల్లడించారు. ఈరోజు ఐదు ఎకరాల నుంచి దాదాపు ఏడు ఎకరాల వరకు ఆ పైన ఉన్న రైతులకు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. కొంతమందికి డబ్బులు అయితే జమ కావడం లేదంటున్నారు. వారందరూ కూడా మీ ఏఈఓను సంప్రదించినట్లయితే అసలు డబ్బులు ఎందుకు పడడం లేదు, దానికి గల కారణాలు, పత్రాలు ఏమైనా మిస్ అయినా అప్డేట్ చేసుకున్నట్లయితే డబ్బులు కూడా పడతాయని చెప్తున్నారు. మొత్తం మీద తాజాగా ఈరోజు రైతు బంధు సంబంధించి ఏడు ఎకరాల వరకు తీసుకున్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి, ఫోన్లో మెసేజ్లు కూడా వస్తున్నాయండి. ఇది మనకు రైతు బంధు సంబంధించినటువంటి అప్డేట్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.